లేవు దీంట్లో.
ఎక్కడ మైక్ ఎక్కడ మేడం?
మైక్ లేదు.
మరి ఏం జరుగుతుంది?
పాప వెళ్ళేది.
అయ్యో పాప వెళ్ళింది. మెంటలు ఎక్కింది మా కీర్తి పాపకి, డాక్టర్ చూపించాలి మా క్యూట్ పాపకు.
ఆ, మా అక్కదే.
నేనే నేనే అంటే నేనే అంటే నేనే.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే.
బుల్లితెర నటి కీర్తికి యాక్టర్ కార్తీక్తో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఎంగేజ్మెంట్లో కొన్ని గొడవల కారణంగా కీర్తి మెరీనా రోహిత్లని అలాగే ప్రియాంక జైన్తో మాట్లాడట్లేదు అనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దీనికి కారణం ఎంగేజ్మెంట్ జరిగిన నెక్స్ట్ డేనే కీర్తి మెరీనా రోహిత్లని అలాగే ప్రియాంక జైన్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడమే. అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా ప్రియాంకకి తన సపోర్ట్ అందించకపోవడంతో ఈ వార్తలు నిజమేనని అనుకున్నారు. అయితే రీసెంట్గానే ఒక ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ప్రియాంక అలాగే కీర్తితో కలిసి ఉన్న ఒక ఫన్నీ వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా వీరిద్దరు కలిసిపోయారు అంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వీళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్స్. ఆ ఫన్నీ వీడియో చూస్తున్న వీళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్స్ అయితే మీ బాండింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.